హలో అండి, అందరికీ నమస్తే. Welcome to B one news. So ప్రస్తుతం మనం శంకర్పల్లి దగ్గర ఉన్న పొద్దుటూరు అమ్యూజ్మెంట్ పార్క్ దగ్గర ఉన్నాము. దీని పేరే experium. ఈ ఎక్స్పీరియంని ఎక్స్పీరియన్స్ చేయడానికి నేను వచ్చాను. ఎందుకు అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ఇక్కడ ఈ పార్క్ని ఏర్పాటు చేస్తున్నారంట. దాదాపు అంటే ఇరవై ఐదు వేల చెట్లను తీసుకొచ్చి, అంటే ఎనభై ఐదు దేశాల నుంచి తీసుకొచ్చి ఇరవై ఐదు రకాల చెట్లను ఇక్కడ నాటారు అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇంకా ముఖ్యంగా ఇందులో ఆయన చెప్తున్నది ఏంటి అంటే రకరకాల చెట్లు, అంటే ఇక్కడ లేనివి వేరే ఉష్ణోగ్రతల్లో పెరిగేవి ఇక్కడ తీసుకొచ్చి పెట్టాము అని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది ఖచ్చితంగా రామదేవరావు గారిని అడిగి తెలుసుకోవాల్సిందే. అండ్ ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇవాళ దాన్ని ఓపెన్ చేయబోతున్నారు, అంటే ఇనాగ్రేషన్ జరగబోతుంది. ఈ ఇనాగ్రేషన్కి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే నటుడు చిరంజీవి అండ్ ఇంకో పక్క జూపల్లి కృష్ణారావు గారు కూడా చాలామంది ఇక్కడికి వస్తున్నారు. అండ్ దీని ఇనాగ్రేషన్ని అండ్ ఇక్కడి అమ్యూజ్మెంట్ పార్క్ని చూడడానికి చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. అండ్ ముఖ్యంగా దీంట్లో అసలు ఈ ఇరవై ఐదు రకాల చెట్లు ఏమేమి ఉన్నాయనేది అందరికీ ఆశ్చర్యంగానే ఉంది. మరి ఎలాంటివి పెట్టబోతున్నారు అండ్ దీని ప్రత్యేకతలు ఏంటి అనేది మనం ముందు ముందు తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు రామదేవరావు రావు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్. ఫర్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మీకు అలా నెరవేరింది అని విన్నాము.
హ్మ్.
సార్ మీ మోటివేషన్ ఏంటి సార్? అంటే ఒక మొక్కల్ని పెంచాలి, అది కూడా ఎనభై ఐదు దేశాల నుంచి తీసుకురావాలి అన్న ఆలోచన ఎలా వచ్చింది సార్?
అదే అండి, నాకు ఆహ్, ఆహ్, చిన్నప్పటి నుంచి నాకు చెట్లంటే ఇష్టము. ఆ చెట్లంటే నాకు ఒక ప్రాణం కింద అయిపోయింది. నా జీవితంలో ఒక భాగం అయిపోయింది అది. దానికోసం అని చెప్పేసేసి నేను అంటే నా రెగ్యులర్ బిజినెస్ కోసం నేను ఆహ్, డెబ్బై ఐదు, ఎనభై దేశాలు తిరిగాను. ఎక్కడికి పోయినా కూడా బొటానికల్ గార్డెన్స్, నర్సరీస్ అవి తిరుగుతూ దాంట్లో ఆహ్, ఉన్న ఒక వింత చెట్లను ఐడెంటిఫై చేసి అట్లాంటి చెట్లను చిన్న మొక్కలు తెచ్చేవాడిని. ఇప్పుడు వచ్చేసేసి ఒక దాదాపు ఇక మూడు వేల ఐదు వందల సంవత్సరాల ఓల్డ్ చెట్లు కూడా మేము ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఇదంతా ఒక అంటే మన ఈ కాంక్రీట్ జంగల్లో ఉండే ఈ ప్రజానీకానికి ఒక రిలీఫ్ కింద ఉండాలనే ఒక ఫీలింగు. ఇదైన తర్వాత ఇది కూడా నాకు ఒక ఆత్మసంతృప్తి వస్తుంది. దానికోసమని ఇది చేయడం జరిగింది.
సార్ ఇప్పుడు మన ఇండియా సాయిల్ వేరు, ఫారిన్ కంట్రీస్ సాయిల్ వేరు ఉంటుంది. మరి ఎలా మెయింటైన్ చేయాలనుకుంటున్నారు? అంటే మెయింటైన్ అవుతుంది అని చెప్పేసి తెలుసుకున్నారా అన్ని, అంటే ఎలా రీసెర్చ్ చేశారు?
గూగుల్ is my గురువు అండి. గూగుల్లో నుంచి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఏది నేర్చుకోవాలంటే అది నేర్చుకోవచ్చు. అట్లాగా గూగుల్లో నేను ఇచ్చేసేసి చాలా రీసెర్చ్ చేసేసి ఏ చెట్టు ఏ విధంగా పెరుగుతుంది, ఏ విధంగా బతుకుతుంది, ఎటువంటి సాయిల్ తోటి అనేది. యాక్చువల్గా ఏంటంటే అది బేసిక్ అందరూ అనుకుంటారు అక్కడ సాయిల్ వేరు, ఇక్కడ సాయిల్ వేరు, ఇక్కడ దాంతో అక్కడివి ఇక్కడ బతకవు అని చెప్పేసి. ఇప్పుడు ఆఫ్రికా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అదే ఫుడ్ తింటారు, ఇక్కడ మనం అదే ఫుడ్ తింటాము. ఇప్పుడు జపాన్ వాడు అదే ఫుడ్ తింటాడు. కాకపోతే వాళ్ళు చేసే విధానంలో కొంచెం తేడా ఉంటుంది, వాళ్ళ వంటలు వేరుగా ఉంటాయి. కానీ దాంట్లో ఉండేటి న్యూట్రియంట్స్ ఓకే ఏమేమి ఉంటాయి అనే దాని గురించే మెయిన్ ఉంటుంది. దాంట్లో ఒకరు నూడిల్స్ తింటారు, ఒకరు రైస్ తింటారు, ఒకరు రొట్టెలు తింటారు. బట్ దాంట్లో ఉండేది మాత్రం అదే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, తర్వాత విటమిన్స్ ఉంటాయి, తర్వాత వచ్చేసి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. దానితో అది చెట్లు కూడా అదేవిధంగా మనము సమపాలలో అన్ని వాటి సరిపోయి ఇస్తే ఎక్కడి చెట్లైనా మనం బతికించవచ్చు. కానీ టెంపరేచర్ని మాత్రం మనం మార్చలేము. అది ఏ టెంపరేచర్లో పెరిగే చెట్లు అదే టెంపరేచర్లో ఉంటాయి, దాన్ని మాత్రం మనము తేడా చేయలేము. కాబట్టి మన దగ్గర ఈ టెంపరేచర్ పెరిగే చెట్లను మాత్రమే మనం తేయగలుగుతాం.
సార్, ఇప్పుడు జస్ట్ అంటే చెట్లను కానీ టేకులు కానీ మార్స్తేనే ఫైన్ వేస్తుంటారు, అటవీ శాఖ వాళ్ళు పట్టుకుంటారు. అలాంటిది మీరు చెట్లనే ఇంపోర్ట్ చేశారు, ఎలా అసలు ఎలా సాధ్యమయ్యింది అంటారు?
అంటే దీనికి క్వారంటైన్ అనేది ఒక ఇది ఉంటుందండి. దాని ప్రకారం మేము వచ్చేసి ఇది తేవడానికి లైసెన్స్ కావాలా. ఈ లైసెన్స్ కోసం అని శరద్ పవార్ గారు లెవెల్కి వెళ్ళి చేసి బొచ్చెడు ఖర్చు పెట్టి నేను ఈ లైసెన్స్ తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి దాని ప్రకారం ఆ క్వారంటైన్లో రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారము మేము ఇది చేయాలి.
ఓకే సార్, ఎంత ఖర్చు వచ్చింది సార్? జనరల్గా మనకు ఇంట్లోకి మొక్కలు తీసుకురావాలంటే కొంచెం లావిష్గా ఉంటుంది, అలాంటిది ఇంత పెద్ద అమ్యూజ్మెంట్ పార్కే చేశారు, ఎంత ఖర్చు వచ్చింది? ఎంతమంది వర్కర్స్ వర్క్ చేస్తున్నారు ప్రస్తుతం?
ఇక్కడ వచ్చేసేసి మాకు దాదాపు ఒక మా చెట్ల కోసము మేము నూట యాభై కోట్లు పెట్టాము. అందరు ఆశ్చర్యపోతారు, చెట్లకు నూట యాభై అయింది. ఆ వెనకాల కనిపించే ఒక్కొక్క చెట్టు చూస్తే అది అది ముప్పై లక్షల రూపాయలు ఒక చెట్టు, అది వచ్చేసి వెయ్యి వెయ్యి సంవత్సరాల ఓల్డ్ చెట్టు. అట్లాగా మా దగ్గర మూడు వేల ఐదు వందల ఓల్డ్ చెట్లు కూడా ఉన్నాయి, అది మూడున్నర కోట్లు. అట్లాగా మా దగ్గర ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ చెట్లకు different different prices all put together అన్నీ కలిపితే నూట యాభై కోట్ల వరకు పెట్టాము. తర్వాత మా దగ్గర రకరకాల స్కల్ప్చర్స్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ కనిపించే స్కల్ప్చర్ అరవై ఐదు లక్షలు, అట్లాగే ఇక్కడ ఉన్నది రెండున్నర కోట్లు స్కల్ప్చర్స్. అట్లాగా ఇవి స్కల్ప్చర్స్ కోసం మేము దాదాపు యాభై లక్ష యాభై కోట్ల రూపాయలు పెట్టాము. తర్వాత న్యాచురల్ స్టోన్స్ న్యాచురల్ స్టోన్స్ తీసుకొచ్చి మామూలుగా అక్కడిక్కడ పడేస్తుంటారు, లేకపోతే కంకర కొడతారు, గ్రానైట్ కొడతారు. అట్లా కాకుండా ఇది వచ్చేసి మేము అట్లాంటి వాటిని కూడా దాదాపు పదిహేను కోట్లు ఖర్చు పెట్టేసేసి మేము న్యాచురల్ స్టోన్స్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ డెకరేటివ్గా చేయడం జరిగింది.
సార్, ఈ experium ప్రత్యేకతలు ఏంటి సార్? అంటే జనరల్గా పబ్ ఉంది అని అంటున్నారు, చెట్లు ఉన్నాయి అని అంటున్నారు, ఇంకా ఏమేమి ఉన్నాయి అసలు?
ఇక్కడ అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళకి సరిపోయే విధంగా వచ్చేసి ఫుడ్ కోర్ట్స్ ఉంటాయండి.
ఓకే.
రకరకాల ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. ఆ ఫుడ్ కోర్ట్స్ అంటే ఇప్పుడు రెగ్యులర్గా దొరికే ఫుడ్ కాకుండా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫుడ్ పెట్టడానికి మేము ట్రై చేస్తున్నాము. అట్లాగే ఈవెంట్స్ చేసుకోవడానికి బర్త్డే పార్టీలు, లేకపోతే మ్యారేజ్, డెస్టినేషన్ వెడ్డింగ్స్, తర్వాత యానివర్సరీస్, లేకపోతే corporate events, motivational events, yoga retreats, అట్లాగే రకరకాలుగా ఇక్కడ చేసుకోవడానికి ఫెసిలిటీస్ ఉన్నాయండి.
ఓకే సార్, ఎప్పటి నుంచి అంటే జనాదరణలోకి వస్తుంది? అంటే ఎప్పటి నుంచి మళ్ళీ రావడానికి ఉంటుంది అండ్ ఎంత ఫీ ఉంటుంది?
ఇది వచ్చేసి రేపటి నుంచి ప్రజలు రావచ్చు అండి.
రావచ్చా?
రేపటి నుంచి ప్రజలు రావచ్చు. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ టికెట్, కాకపోతే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. కొన్ని రోజులు ఇంట్రడక్టరీ పర్సెంట్ కింద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే. ఓకే. అండ్ సార్, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు. వాళ్ళ వాళ్ళని అంటే పిలవడానికి అంటే ముందు నుంచే ఉన్నారా, లేకపోతే వాళ్ళు చెప్పిన మాటలు ఓకే, మీకు పరిచయం ఎలా?
చిరంజీవి గారు చెప్పారు కదా, నాకు ఫస్ట్ నుంచి చిరంజీవి గారికి చెట్ల గురించి నేను మాకు పరిచయం ఉంది. వాళ్ళ ఇంట్లో చాలా వర్క్స్ నేను చేయించాను.
Okay.
ఆయన ఆయన చెట్లు అంటే లవ్ చేస్తారు. అట్లాగే ప్రభాస్ గారికి చేశాను నేను. ఆయన ఫామ్ హౌస్లో చాలా చెట్లు మేము ఇచ్చాము. అట్లాగే అందరూ ఇప్పుడు అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, అట్లాగే షారుఖ్ ఖాన్, రాణి ముఖర్జీ, ముఖేష్ అంబానీ, తర్వాత నవీన్ జిందాల్, అట్లాగా చాలామంది చెట్లు తీసుకోవడం జరిగిందండి.
Okay sir, thank you, thank you very much and all the best sir.
Thank you.